ఫ్రెండ్స్, నేషనల్ పార్కులోనే దేవతలకు సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సన్లైట్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ధ్యాన బుద్ధుడు, సింహక నోటి నుండి వచ్చు హనుమంతుడు ఫ్రెండ్స్, బాగా గమనించండి. పిక్చర్ అయితే బాగుంది. నోటి నుండి హనుమంతుడు వచ్చే ఫోటో. వ్యాయామం ఫ్రెండ్స్. రా పాల్గొనా, నిదానం నిదానంగా రా, నిదానంగా రా. దా దా దా, ఏడ్చోద్దు ఏడ్చోద్దు ఏడ్చకూడదు. రా అభి రా అభి. ఈ పిల్లోడు మా వాసన్న కొడుకు ఫ్రెండ్, ఈ నా కొడుకు పాల్గొన. హాయ్ చెప్పు పాల్గొన. దా ఆడ తీద్దాం రా వీడియో. దా దా రెడీ. చాలా పెద్దది ఫ్రెండ్స్ పార్క్. విగ్రహానికి అయితే పేరు అయితే లేదు ఫ్రెండ్స్, ఊడిపోయింది. ఈ విగ్రహానికి కూడా లేదు ఫ్రెండ్స్. పిల్లన్న గ్రోవి విద్వాంసుడు పిల్లన్న ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్స్లో చూసింటారు మీరు. వేణుగోపాల స్వామి, అర్ధనారి వేణుగోపాల స్వామి ఈ టెంపుల్స్లో ఎక్కువ కనిపిస్తాడు ఫ్రెండ్స్ విగ్రహం.
Bye bye.
కళాకారులు ఫ్రెండ్స్, నృత్య కళాకారులు. నటరాజు ఫ్రెండ్స్, నటరాజు. మీరు చూసింటే మాత్రం కంపల్సరీగా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్,
ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి.
ఎందుకంటే నాకు కూడా ఇంకా మరింత తెలుసుకోవాలని ఉంది. శివభైరవ స్వామి స్వామి భైరవ స్వామి నాకైతే అంత తెలీదు ఫ్రెండ్స్. ఈయన పేరు వీరుడు ఫ్రెండ్స్, వీరుడు.
బొమ్మ చుట్టుకుంటున్నాయి.
బొమ్మ, ఏం బొమ్మ ఏడా?
కమ్ములు కళ్ళు చుట్టుకుంటున్నాయి.
వరుణ ఫ్రెండ్స్, వరుణ దేవత, వరుణ దేవత.
చాలా విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. బ్యాక్ బ్యాక్ సైడ్ అయితే లైటింగ్ ఎక్కువ ఉంది, ఫ్రంట్ సైడ్ వెళ్ళినప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. పీక్కోండి, మామిడికాయలు ఉన్నాయంట, మా మిస్సెస్ పిలుస్తుంది ఫ్రెండ్స్. యమునాదేవి ఫ్రెండ్స్,
ఆరా
ఆడున్నాయంట అవి, ఆడున్నాయంట. పాల్గొనా ఆడ మామిడికాయలు ఉన్నాయరా.
ఆరా బాబాయ్.
మహావీర ఫ్రెండ్స్, మహావీర అంట. ఇంచుమించు బుద్ధుని విగ్రహం లాగే కనిపిస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే నాకైతే తెలీదు. రా ఫ- అ- పాల్గొనా రా నానా.
బాబాయ్ ఎందుకు నువ్వు మనం
ఉమ్. అదో అమ్మాడ కాయ పీకుతుంది పాల్గొనా, అమ్మాడ కాయ పీకుతుంది.
ఒక్క చుక్క లేవు.
గంగాదేవి ఫ్రెండ్స్, మనకి తెలిసిన గంగాదేవి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కోతి ఫ్రెండ్స్, కోతి మనకి జనరల్గా తెలుసు అందరికీ. ఇదో ఫ్రెండ్స్, మా వాళ్ళైతే మామిడికాయలకి ఎప్పుడే కానీ తిన్నట్టు చేస్తున్నారు.
అమ్మ పడిపోయింది. అమ్మ
ఇంకా మా ఆయమ్మ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
పడిపోతుంది.
ఉమ్. తిను, పండగ చేసుకో. రాజహంసలు ఫ్రెండ్స్, రాజహంసలు.
కింద పడిపోతుంది.
అమ్మయ్యా తీసుకోండి అప్పా మీరే, నేనైతే వీడియో తీసుకొని వస్తాను. వేటగత్తె, లేడీ హంట్రస్, లేడీ హంట్రస్. సాయి అన్ని వీడియో తీసుకున్నావా నువ్వు? అభిసారక ఫ్రెండ్స్, అభిసారక. ఏమ్మా గ్రామీణ స్త్రీలు, పల్లెటూరి ఆడపడుచులు ఫ్రెండ్స్, పల్లెటూరి స్త్రీలు. అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య. దర్పణంతో మహిళ, దర్పణంతో మహిళ. నాకైతే తెలియదు ఫ్రెండ్స్, ఏమన్నా ఐడియా ఉంటే. దర్పణం, దర్పణం అంటే ఏదో అంటారు, దర్పణం అంటే రావట్లేదు ఫ్రెండ్స్, గుర్తు రావట్లేదు. దర్పణం చూడాలి. వల్లి సహిత కుమారస్వామి, కుమారస్వామి అంటే అయ్యప్ప స్వామి ఫ్రెండ్స్ అనుకుంటా, అయ్యప్ప స్వామి కరెక్ట్, అయ్యప్ప స్వామి శ్రీశైలం, కుమారస్వామి శ్రీశైలం అనుకుంటా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పౌర్వ పౌర్శ్వనాథుడు, పౌర్శ్వనాథుడు, పౌర్శ్వనాథుడు ఫ్రెండ్స్. ఈ పిక్చర్ కూడా నేనైతే చూడలేదు ఫ్రెండ్స్. వృషభ వాహనమూర్తి, వాహనమూర్తి. అప్పట్లో యుద్ధాలు గురించి నాకైతే కొద్దిగా తెలుసు ఫ్రెండ్స్. లక్ష్మీదేవి ఫ్రెండ్స్, మన సాక్షాత్తు లక్ష్మీదేవి ఫ్రెండ్స్.
Shri Varahidevi friends, Shri Varahidevi. బుద్ధుడు, బుద్ధుడు ఫ్రెండ్స్, బుద్ధుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, thank you so much watching the my video.
ఇదైతే వ్యాయామం చేసేదన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళి అయితే ఇంకా జాయిన్ చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఇంకా బాగా అన్ని జిమ్లో ఉండేటివన్నీ దీంట్లో ఉంటాయి. ఇంకా మాకు టైం లేదు కాబట్టి మీకు ఊరికి వీడియో అయితే చూపిస్తున్నాము. అంతేలే.
ఇంక ఇదైతే వాటర్ ఫాల్స్ ఫ్రెండ్స్, ఇక్కడే ఫస్ట్లోనే ఎంట్రన్స్లోనే ఉంటుంది. నైట్ టైమ్స్ అయితే బాగా లైటింగ్స్, వా నీళ్ళన్నీ బాగా పైకి వస్తాయి, ఇది బాగుంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అక్కడ బాతులు, ఇక్కడైతే ఎన్ని బాతులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మేము ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. క్లైమేట్ కొంచెం చేంజ్ అయింది, వాన వచ్చేటట్లుంది. అందుకోసమని మేము తొందరగా ఇంటికి పోదామనేసి బయటకు వచ్చినాము. హాయ్ చెప్పండి, ఇంకా
అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్స్. <laughs> ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు పార్క్ అంతా అప్లోడ్ చేస్తాము అంతేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, వీడియో అంతా అప్ తీసేసాము, మొత్తం మీకు అప్లోడ్ చేస్తాము తప్పకుండా.
చూపించినాము.
రేపు మార్నింగ్ లోపు మీకైతే ఈ వీడియో వస్తుంది మా అన్న ఛానల్లో కానీ నా ఛానల్లో కానీ. మాకు కొంచెం లేట్ అవ్వచ్చు.
వీడియోని మొత్తం చూడండి.
ఈ వీడియో మొత్తం మీరు చూడండి, మేము చాలా కష్టపడి తీసినాము. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో.
షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్.
మేము చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్ ఈ పిల్లలతో
చేయకోకుండా అంతా కూడా చూడండి. చాలా అంటే చాలా మీకే తెలుస్తుంది వీడియో చూస్తే.
వీడియో తీయడానికి. పార్క్ అయితే చాలా పెద్దది. Okay friends, bye friends.
Okay friends, bye.